దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకులు ఏవైతే ఉన్నాయంటే అవి State Bank of India, Punjab National Bank మరియు బ్యాంక్ ఆఫ్ బరోడా అనమాట. సో ఈ మూడు బ్యాంకుల్లో మీకు గనక ఏదో ఒక బ్యాంకులో అకౌంట్ కనుక ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ వీడియో అనేది మీ తోటి వారికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా వరకు ఉపయోగం అయితే ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక State Bank of India, Punjab National Bank మరియు బ్యాంక్ ఆఫ్ బరోడాలో మనకి ఫిక్స్డ్ డిపాజిట్లపై కొంతవరకు వడ్డీ రేట్లు అనేవి సర్వసాధారణంగా తెలిసినవి ఉంటాయి. సో సీనియర్ సిటిజన్లకి ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అధికంగా ఉంటుంది సాధారణ వ్యక్తుల కంటే. సో సాధారణంగా చూస్తే మనకి ఒక సంవత్సరం లేదా నాలుగు వందల రోజుల వ్యవధిలో మీరు కనుక కొంత అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే మీకు ఈ మూడు పిఎస్యు బ్యాంక్స్లో దాదాపుగా ఏడు నుంచి ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వరకు వడ్డీనైతే అందించడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మార్పులు చేర్పులు అయితే చేయబోతోంది ఈ ప్రభుత్వ రంగ బ్యాంకులు. సో ఎవరైనా కానీ సీనియర్ సిటిజన్లు కానీ లేదా ఎవరైనా సాధారణ వ్యక్తులు కానీ మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలనుకుంటే మాత్రం నా best suggestion Bank of Baroda అనమాట. మీకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. దాంతోపాటు మీకు కాలపరిమితి అనేది కూడా మూడు వందల తొంభై ఐదు రోజులు, తొంభై తొమ్మిది రోజుల వరకు మాత్రమే ఉంటుంది. అంటే ఒక సంవత్సరానికి ఒక రోజు, ఒక నెల, రెండు నెలలు అధికంగా ఉంటుంది. మీ అమౌంట్ అనేది సేఫ్గా ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. ఒకవేళ మీరు మధ్యలో విత్డ్రాలు చేసుకున్నా కానీ ఛార్జెస్ తక్కువగానే ఉంటాయన్నమాట. సో ఇక దీంతోపాటు మనకి పంజాబ్ నేషనల్ బ్యాంక్, స్టేట్ బ్యాంకులో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క ఏవైతే ఈ ఫండ్స్ ఉన్నాయో, అంటే రాష్ట్ర ఖజానాకు సంబంధించి డబ్బులు ఏవైతున్నాయో అవి తీసివేయడంతో కొంతమేరకు ఈ స్టేట్ బ్యాంక్ మీద కానీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ మీద కానీ కొంచెం ప్రెజర్ అయితే ఏర్పడింది. సో దీంతో చాలా వరకు అయితే వీళ్ళు ఆ బ్యాంకులను అయితే నమ్మడం కొంచెం కష్టతరంగా ఉంది. సో మరి రాష్ట్ర ప్రజలు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో చూడాలన్నమాట. ఈ కర్ణాటక ప్రభుత్వం గురించి మనకెందుకు భయ అని చెప్తే, సో ఇక్కడ చాలా వరకు బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఆ యొక్క సంస్థల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.